కాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో శ్రీ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో జాతిపిత శ్రీ పన్నమండ లక్ష్మణస్వామి వర్మ నూట యాభై ఐదవ జయంతి మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ వేడుకకు ముఖ్య అతిథిగా పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాంట్ల బుచ్చిబాబు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి మొదలుపెట్టారు శ్రీ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ జయంతి సందర్భంగా ఆయన చేసిన సేవలను గురించి వివరిస్తూ మాట్లాడుతూ రాబోయే జయంతి నాటికి పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ కాంస్య విగ్రహం మల్లాడి సత్యలింగం నాయకర కాంస్య విగ్రహాలను శ్రీ కోరంగి గ్రామంలో ఏర్పాటు చేయడానికి తమవంతు సహాయంగా పది లక్షల రూపాయలు సహాయం అందిస్తామని పొద్దుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు దాట్ల బుచ్చిబాబు సభాముఖంగా తెలియజేస్తూ రాబోయే తరం వాళ్ళు వీళ్లను ఆదర్శంగా తీసుకుని మరిన్ని సేవా కార్యక్రమాలు అందిస్తారని తెలియజేశారు శ్రీ పొన్నమండ లక్ష్మణస్వామి స్వామి వర్మ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఆయన జీవిత నాటకం ఎంతగానో ఆకట్టుకుంది సభకు విచ్చేసిన పుదుచ్చేరి ప్రభుత్వం ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావుని ముమ్మడివరం నియోజకవర్గ శాసన సభ్యులు దాంట్లో బొచ్చిబాబుని అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం సభ్యులు దుస్సాలవాతో మెమంటోలతో సత్కరించారు సచలింగ నాయకుడి గారు కానీ అలాగే కృష్ణ గారు గాని ఇలాగ ఎంతో మంది ఉన్నదంతా కూడా దానం చేసి గుళ్ళు కట్టించిన దాంట్లో కానీ పిల్లల చదువుల కోసం చేసిన దాంట్లో ఇతర కమ్యూనిటీస్ కంటే కూడా ముందుండేది అగ్రిగుడ క్షత్రియులు అలాగే ఈ సంబంధించిన అనేది చరిత్ర చెప్తుంది చరిత్ర మనం చెప్పుకోక మర్చిపోతూ ఉన్నాం మన చరిత్రను మనం సరిగా చెప్పుకోలేకపోవడం వల్ల మనం ఇతరుల దగ్గర కొంత తక్కువగా చూడబడుతున్నాం తక్కువగా చూడబడుతున్నాం అందుకని మన చరిత్రని ఉన్న వరకు దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలో తీసుకెళ్దాం మీరు చెప్పారు ఇప్పుడు కూడా కూడా ఎమ్మెల్యే మన కమ్యూనిటీకి సంబంధం కాకపోయినా కానీ ఒక ప్రజాప్రతినిధిగా వీరందరూ కూడా సంఘంలో ఒక మంచి వ్యక్తికి ఒక ఒక దాతా విగ్రహాన్ని పెట్టేటప్పుడు నా సహాయం కూడా ఉండాలి అనుకున్న ఉద్దేశంతో నాతో మాట్లాడతానని చెప్పారు ఇప్పుడు మీరు దగ్గర దగ్గరగా ఒక పదిహేను పది నుంచి పదిహేను లక్షల వరకు మీకు షార్టేజ్ ఉన్నది దాన్ని ఇంకా మీరు ఇంకొక ఐదు లక్షల రూపాయలు మీరు చేసినట్టయితే నేను శుభ్రాజ్ గారు దీన్ని ఆలోచించేసి ఒక పది లక్షల రూపాయలు కలిపి చేసి వచ్చే మీరు అనుకునే బర్త్డే తప్పనిసరిగా ఆ విగ్రహాలు కూడా మీరు సైజు ఇస్తే నాకు విగ్రహం చేయించడంలో మీ కంటే కూడా నేను ఎక్కువ యానంలో మీరు చూసుంటారు అంబేద్కర్ విగ్రహాలు కానీ అందరికీ కూడా నలభై ఎనిమిది విగ్రహాలని నేను అక్కడ బ్రాంచ్ స్టాక్ పెట్టించాను మీరు ఆ ఫోటో అన్నీ ఇస్తే నేను చేయించే వాళ్ళ దగ్గర మాట్లాడి దాంట్లో ఏ విధంగా ఏ క్వాలిటీ ఉండాలి ఏ హైట్ ఉండాలి ఏ విధంగా ఉండాలో చూసి మీరు త్వరలోనే నా దగ్గరికి రండి నేను ఒక వారం పది రోజుల్లో మేము పిలుస్తాను మా ఇద్దరు కూడా మేము దీన్ని చేసుకుని ఒక రెండు నెలలో మూడు నెలలు మాకు టైం ఇచ్చినట్టయితే నేను ఇచ్చిన అగ్నిగుత్రిల బిల్డింగ్ కూడా మాటని దాన్ని పూర్తి చేసుకుని మీకు నవంబర్ డిసెంబర్ కల్లా ఏర్పాటు చేసుకుని మీ డబ్బు ముందు అడ్వాన్స్ ఇచ్చి మేము ఇవ్వాల్సిన బ్యాలెన్స్ డబ్బు తోటి ఇచ్చి ఆ విగ్రహం తెచ్చి మీకు రాబోయే ఇదే రోజుకి మీరు విగ్రహం పెట్టుకున్నా ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా నేను అందరికి కూడా కోరుతూ ఉన్నాను పాలమండ లక్ష్మణ స్వామివారు గారి నూట యాభై ఐదో జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికి వారి పెద్దలు మల్లవాడి కృష్ణారావు గారికి వేదిక పైన పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం వేదిక ముందున్న సోదరులు సోదరిస్తూ మరి ఈరోజు పరమండ లక్ష్మణ స్వామివారం గారు మరి ఎన్నో అగ్నికుల క్షత్రియుల గురించి ఎన్నో త్యాగా చేశారని చెప్పి నాకు పెద్ద నెంబర్ కూడా చెప్పారు మరి ప్రభుత్వ గెజెట్లో కూడా ఆయన ఎన్నో ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ కమ్యూనిటీని ఆదుకోవాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశారు అదే కాకుండా మరి విదేశాలకు కూడా ఎన్నో మెడిసిన్స్ కూడా పంపి ఎంతో సేవ దొరుకుతుంది నడిచిన గొప్ప వ్యక్తి కాశీ విగ్రహం పెట్టడం అనేది ఒక కాన్సెప్ట్తో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు తప్పనిసరిగా అదేవిధంగా విద్యాదాత పల్లాడు సత్యలింగ నాయర్ గారు కూడా కాశీ విగ్రహం పెట్టాలనే కాన్సెప్ట్తో నాకు మన రాంబాబు వచ్చి ఎప్పటి నుంచో మాకు ఈ కార్యక్రమం చేస్తాం తప్పకుండా వీలైతే తప్పకుండా రావాలని చెప్తాం మరి కృష్ణారావు గారు కూడా నేను ఫోన్ చేస్తే కార్యక్రమం పెట్టారు కదా వస్తామంటే తప్పకుండా వస్తామని చెప్పి ఎదురు కలిసి వచ్చాం తప్పకుండా ఏదైతే మీ కల దాన్ని దానికి కూడా నా వంతు ఏ విధంగా సహకారం కృష్ణారావు గారు కూడా నేను మాట్లాడుకునే దాన్ని పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తాం మరి ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమాల్లో మాకు పంపిన అవకాశం కల్పించేది తప్పకుండా ఇప్పుడు కూడా మేము వస్తూ కూడా మాట్లాడుకున్నాం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జూలై ముప్పై ముప్పై ఏడో తారీఖు వరకు ఈ ఆరు నెలల డబ్బులు కూడా త్వరలోనే మరలా మీ అందరికి కూడా అకౌంట్ లోకి వచ్చేదాకా మీకు యానంతో ముందు ముందు ఎంతైతే ఎంతమంది అయితే ఉన్నారో దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల మందికి మీకు ఐదు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కుటుంబాలేమో యానానికి త్వరలోనే ఆ డబ్బులు మేము సాధిస్తాం మేము ఇచ్చే ఏర్పాటు చేస్తాం నేను మన అధికారులతో మీటింగ్ జరిగినప్పుడు కూడా గా ప్రిన్సిపుల్ అడిగిన మీ అగ్రిమెంట్ ప్రకారం పని పూర్తయ్యే వరకు ఒప్పుకున్నాం కొంచెం మధ్యలో ఎక్కువ టైం అయిపోయిందని అన్నప్పుడు మీరు అలాగా పని ఆగిపోయినా కూడా ఆ టైం కూడా మీరు డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అన్నాం దాని త్వరలోనే మీకు ఆ డబ్బులు కూడా వస్తాయి ఇంకా రావని కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతున్నారు రావన్నది కాదు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఆ డబ్బుని మీకు మీకు వచ్చే వరకు కూడా నేను కానీ అలాగే మీ ఎమ్మెల్యే కానీ హండ్రెడ్ పర్సెంట్ కనబట్టి మీరు డబ్బులు వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సభ కూడా మనం చూస్తూ ఉన్నాను ఈ కురంగేశ్వర పురం ఇప్పుడు దీన్ని కోరంగే అని పిలుస్తున్నారు ఈ కురంగేశ్వర పురంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో పుణ్య దంపతులు అయినటువంటి శ్రీ శ్రీ పొనమండ వెంకటరెడ్డి శ్రీమతి మంగమాంబ దంపతులకు జన్మించాడు ఈ పొనమండ లక్ష్మణస్వామి వర్మ ఎన్నో ఇక్కడ ప్రజాని గమంతా కూడా జబ్బుకు మండి పెడుతూ ఉంటే ఈ లక్ష్మణ స్వామి చదివిన చదువుకు విలువ లేదా ఆయుర్వేద శాస్త్రంలో మహావిజ్ఞాను చేత సంప్రతింపు చేసి నూట ఇరవై రకాల ఔషధ మూలికల ద్వారా మంత్రులు ఔషధాలు తయారు చేసి ఈ కోరింగి గ్రామంలో ఒక్క అంటువ్యాధితో మరణించకుండా కాపాడగలిగా ఈ అగ్ని కులక్షత్రియుడు ಅದೇ